హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు 15,000 పెన్షన్. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏ ఉద్యోగి అయినా సరే రిటైర్మెంట్ తర్వాత ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటాడు. తమకు సొంత ఇల్లు ఉండాలని, పిల్లల చదువుల ఖర్చులకు సరిపడా డబ్బులు ఉండాలని భావిస్తారు. ఉద్యోగులు ఈ కలల సాకారానికి దోహదం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ విధానాన్ని తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. ఇది 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వచ్చింది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడం ఈ స్కీమ్ ప్రధాన లక్ష్యం. దీనికి ఉద్యోగులు, ప్రభుత్వం ఇరుపక్షాల నుంచి కాంట్రిబ్యూషన్ లభిస్తుంది. దీనిలో చేరేవారికి రిటైర్మెంట్ తర్వాత నిర్దిష్ట కుటుంబ పెన్షన్తో పాటు కనీస పెన్షన్ హామీ కూడా లభిస్తాయి. ఏకీకృత పెన్షన్ విధానం అనేది నేషనల్ పెన్షన్ సిస్టమ్ పరిధిలోకి వస్తుంది. దీనిలో చేరే ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత ప్రతి నెల స్థిరమైన ఆదాయం లభిస్తుంది. ఈ స్కీమ్ ఫండ్ ఆధారిత పెన్షన్ ఉద్యోగులకు ప్రభుత్వం ఇరుపక్షాల నుంచి కాంట్రిబ్యూషన్ మొత్తాలు అందుతాయి. ఈ నిధులనే పెట్టుబడుల్లోకి మళ్లిస్తారు. వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగికి ప్రతి నెల నిర్దిష్ట మొత్తంలో అందిస్తారు. దీనివల్ల రిటైర్డ్ ఉద్యోగి నిశ్చింతగా జీవితాన్ని గడుపుతారు. ఉదాహరణకు ఒక ఉద్యోగి 25 ఏళ్ల పాటు పనిచేశాడని అనుకున్నట్లయితే పదవి విరమణ సమయానికి అతని నెలవారీ సగటు వేతనం 30,000 అనుకుంటే ఏకీకృత పెన్షన్ స్కీమ్ కింద అతనికి ప్రతి నెల 15,000 వరకు పెన్షన్ వస్తుంది. ఒకవేళ సదరు ఉద్యోగి ఏదైనా కారణంతో మరణించినట్లయితే అతని జీవిత భాగస్వామికి 60% పెన్షన్ అంటే ప్రతి నెల దాదాపు 9,000 వరకు లభిస్తుంది. కనీసం 10 ఏళ్లు జాబ్ సర్వీసు పీరియడ్ ఉన్న ఉద్యోగులకు ప్రతి నెల 10,000 వరకు పెన్షన్ లభిస్తుంది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ పరిధిలోకి ఏకీకృత పెన్షన్ స్కీమ్ను ఎంచుకునే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రయోజనాలు పొందవచ్చు. దీనికోసం వారు కనీసం 10 ఏళ్లు సర్వీసు పూర్తి చేయాలి. 25 ఏళ్ల పాటు ఉద్యోగంలో పనిచేశాక స్వచ్ఛందంగా రిటైర్మెంట్ చేస్తే సదరు ఉద్యోగి రిటైర్మెంట్ వయసుకు చేరుకున్న తేదీ నుంచి ప్రతి నెల పెన్షన్ లభిస్తుంది. ఒక ఉద్యోగి FR 56 కింద రిటైర్మెంట్ చేసిన తేదీ నుంచి పెన్షన్ అందుతుంది. Thank you for watching this video.